హాయ్ దోస్తులు, welcome to Benrika Vlogs. చాలా రోజులు అయింది వీడియో అప్లోడ్ చేసి. ఈరోజు నేను మీకు విజయనగర డైనస్టీ ఇంకా హంపి బ్యూటీస్ చూపిద్దాం అనుకుంటున్నా. అండ్ రాముడు హనుమంతుని కల్ కలిసిన కిష్కింద కూడా కవర్ చేసిన చూడండి. హంపీకి వెళ్ళంగానే మనం ఫస్ట్ విజిట్ చేసుకోవాల్సింది కిష్కింద టెంపుల్. ఇది కిష్కింద టెంపుల్. అక్కడ అస్సలు విజయనగర డైనస్టీలో one of the greatest heritage మన ఇండియాకి ఇది ఉన్నది. ఇట్లాంటి కట్టడాలను అసలు మన గవర్నమెంట్ ఎందుకు లైట్ తీసుకుందో, అవి ఇట్లాంటి ఈ ఇవైతే ఏవైతే ఉన్నాయో ఇక్కడ కనిపిస్తున్నాయి ఇవన్నీ మార్కెట్లు అనమాట. మార్కెట్లు అంటే మన లెక్క కూరగాయలు అమ్మే మార్కెట్లు కాదు అవి. అప్పట్లో రోడ్డు మీద డైమండ్లు వన్ పరిచి అమ్ముతుండే అనమాట. మన ఇండియా అంత రిచ్ ఉండే. ఇది ఒక విగ్రహము మన నరసింహస్వామిది. ఫారినర్స్ చూడండి ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుర్రో. అసలు వాళ్ళకి అంత వింత మన హెరిటేజ్ అంటే. మనం మన ఇండియాలోనే ఇంతగానం పెట్టుకొని ఎక్కడెక్కడనో పోతారు మనోళ్ళు, నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఇది ఏకాశిల రథంకి ఎంట్రీ గేట్ సార్ ఇది.
ఆటో అతను ఎక్స్ప్లెయిన్ చేస్తుండు, వినండి, ఆయన
ఓకే.
లోపల చూసేది రథము, మళ్ళీ సంగీతం మంటపం ఉంటుంది.
వర్డ్స్లోనే చెప్తాడు.
ఓకే.
ఇప్పుడు ఏం యాభై రూపాయలు నోట్ పైన ఉంటుంది కదా సార్, ఆ రథము ఒకే రాయితో చెక్కినది అది.
అవును. ఆ!
ఆ పక్కనే మ్యూజిక్ టెంపుల్ ఉంటుంది, రాయి కొడితే మ్యూజిక్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు కొట్టేకి ఎలా ఉండదు సార్.
ఆ!
అక్కడ స్కానర్ పెట్టినారు, అంటే మామూలుగా గూగుల్లో స్కాన్ చేస్తే ఆ మ్యూజిక్ ఎట్లా వచ్చేదని స్కాన్ చేసుకోవచ్చు.
ఇంత గ్రేట్ మార్వెల్స్ మన ఇండియాలో పెట్టుకొని మనోళ్ళు చదువుల కోసం బయట దేశంకి పోతారు, ఎందుకో నాకు తెలియదు. అండ్ ఈ ఒక్కొక్క రాయి ఒక్కొక్క మనిషి ఎత్తేటోడు అంటే అప్పట్లో. అండ్ ఆ కార్వింగ్స్ కూడా వాళ్ళు ఎంత డీటెయిల్డ్గా చెక్కిర్రంటే అది చేతిలో పట్టుకొని ఆ స్పర్శ ఫీల్ అయితే తప్ప అర్థం కాదు. అండ్ చిన్న చిన్న బీడ్స్ కూడా బ్యూటిఫుల్గా వాళ్ళు కార్వింగ్స్ చేసిర్రు. అండ్ మేమైతే ఇప్పుడు రాజగోపురం దగ్గరికి వెళ్తున్నాం. ఇది one of the greatest you know heritage మన ఇండియాకు ఉన్నది. ఆ కనిపించేది అంజనాద్రి బెట్ట. అక్కడే హనుమంతుడు రాముడు మీట్ అయిన ప్లేస్ అన్నమాట, కొండ. ఇది మొత్తం హంపీలో one of the top place అనమాట. అండ్ రాజగోపురానికి అయితే మనం ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ కట్టడాలు అన్నవి. అప్పట్లో రాజులకి ఏం తక్కువ లేకుండా అమ్మ ఏం కట్టిర్రు ఒక్కొక్క కట్టడం చూస్తుంటే మైండ్ బ్లాంక్ అయిపోయింది. అండ్ వాళ్ళ గరాజులు, మళ్ళా గరాజులు ఏందబ్బా రాజులకు అంటున్నా అనుకుంటున్నారా, వాళ్ళ ఏనుగులు పార్క్ చేసుకోనీకి ఒక ప్లేస్ అనమాట. పదకొండు గరాజులు ఉండే వాళ్ళకి, అంటే పదకొండు ఏనుగులు ఉండే వాళ్ళు సవారీ చేయనీకే. ఈ కట్టడాలన్నీ చూసేలోపు మాకు దిమ్మ తిరిగిపోయింది. ఇది రీల్స్లో బాగా ఫేమస్ అయింది అబ్బా, ఏదేదో అనుకున్నారు. ఒక అతను గొంతేసుకొని గ్రేట్ ఇంగ్లీష్లో చెప్తుంటాడు కదా, మనం కూడా లైట్గా అట్లా బిల్డప్ ఇచ్చినాం చూడండి.
Inspire. Look at the carvings, guys. We are at the Hampi Temple. Look at the carvings. They're so precious. The Krishna Dev Rayala. Look at the friends. Look at this door. Oh, this is so precious. This carving is so precious. Yeah. The way they built the temple is so good. There's so many travelers around.
Okay. That's good.
ఇప్పుడు అదేందో గైడ్ మాటలలోనే వినండి.
अगर ऐसा हम लोग कवर करते तो नीचे शिव जी है, ऊपर शेष नाग जैसे दिखता है। If we cover like this, looking like a zigzag snake. अगर ऐसा हम करो, ये लेग ये लेग ये टेल है, हनुमान जी जंपिंग पोजीशन जैसे दिखता है।
Oh.
दिख रहा है मैडम? अगर ऐसा देखिए, ऐसा देखते तो एक बड़ा बंदर छोटा बंदर को फीडिंग किया जैसा दिखता है। वन कार्विंग डिफरेंट इमेजेस हम लोग यहाँ पर देख सकते हैं। प्लीज।
ఈ ప్లేస్ బ్యూటీని ఇట్లనే వదిలేయనీకి నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏం మ్యూట్ చేయకుండా పెట్టిన. ఇది కొండ మీదకి వెళ్ళి వ్యూ అనమాట. అంటే ఇందాక చూపించిన అంజన అంజనాద్రి బెట్ కాదు, ఇక్కడ దగ్గరలో ఒక అయ్యప్ప టెంపుల్ ఉంది. ఇది చాలా ఫేమస్ అనమాట ఇక్కడ హంపీలో. ఇక్కడున్న స్వాములందరూ వచ్చి ఇక్కడే మాలేసుకుంటారు అనమాట. సో ఈ temple as it is Kerala టెంపుల్ని రెప్లికేట్ చేసింది. చూడండి, లోపలికి వెళ్ళి చూపిస్తాను నేను టెంపుల్ ఎట్లుంది. వాళ్ళ పూజా విధానాలు కూడా సేమ్ కేరళలానే ఉంటుంది. అక్కడికి వెళ్ళి నేర్చుకొని వచ్చినారంట. ఇప్పుడైతే అంజనాద్రి బెట్టికి మనం స్టార్ట్ అయినాము. అంటే అంజనాద్రి బెట్ అంటే అదే చెప్పాను కదా ఇందాక, రాముడు హనుమంతుని కలిసిన స్పాట్ ఇది. సో ఇండియన్ కల్చర్, సనాతన ధర్మం రూట్స్ ఇక్కడ స్టార్ట్ అయినాయి. అటువంటి ప్లేస్కి వెళ్ళి అక్కడ ఉన్న each and every you know ఇక్కడే వాళ్ళు స్పెండ్ చేస్తున్నారన్న విషయం తెలుస్తుంటే చాలా మంచిగా అనిపించింది. అండ్ it was చాలాసేపు పైకి ఎక్కిన తర్వాత కొండ క్లైంబ్ చేసిన తర్వాత బ్యూటీ ఎంత బాగుందంటే నేచర్ వూమ్లో మేము బతుకుతున్నాం అనిపించింది. అంటే చాలా ఫ్రెష్ ఎయిర్. ఈ వ్యూ చూడండి, హనుమంతుడు ఇక్కడే కలిసిండు. ఇది స్పాట్ అది కిష్కింద కాండ అని చెప్పి సుందరకాండలో ఉంటుంది. మీరు కావాలంటే చెక్ చేయొచ్చు ఈ వీడియో అయిపోయిన తర్వాత. కిష్కింద అంటే ఇదే ప్లేస్ అనమాట, రాముడు హనుమంతుని కలిసింది. మీ సుందరకాండ అంటే హనుమంతునికి సపరేట్గా ఒక బుక్, అది ఆయన రాముని ఎట్లా కలిసిండు అన్నది ఇది ఈ స్పాట్లోనే కలిసిండు అనమాట. ఇటువంటి ఒక ప్లేస్కి వెళ్ళి మీకోసం అడ్వెంచర్ చేసి నేను ఆల్మోస్ట్ ఒక one and half hour travel చేసి, అంటే కొండ పై వరకు వెళ్ళి మీకు చూపించాలి ఎట్లాగైనా అని చెప్పి ట్రావెల్ చేసి నేను ఆ ప్లేస్కి వెళ్ళి ఇదంతా కవర్ చేసుకొని తీసుకొని వచ్చిన మీకోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు లైక్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ ఇంకా ఎన్నెన్నో మీకోసం నేను కవర్ చేస్తుంటా, తీస్తూనే ఉంటా, చూపిస్తూనే ఉంటా. ఎండ్ ఆఫ్ the day మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడమే నా గోల్. అండ్ కిష్కింద కాండ గురించి ఇంకా కంప్లీట్ విత్ ఫుల్ స్టోరీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. What is ఈ కొండ ఎట్లా ఏమైంది అంటే, వాలి సుగ్రీవుడి కేవ్స్ కూడా మేము చూసినాం, అది కూడా నేను పెడతాను. ఇప్పుడైతే you know చాలా రోజులు గ్యాప్ తర్వాత మీతో మాట్లాడలేదు, ఒక ఇంటరాక్షన్ లేదని చెప్పేసి ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ ఫ్యూచర్లో నేను ఇంకా చాలా చాలా ప్లేసెస్ విజిట్ చేసిన ఈ గ్యాప్లో కావాల్సినంత డేటా తీసుకొని వచ్చిన మీకోసం జస్ట్ ఎడిట్ చేసి అప్లోడ్ చేయడమే. ఇగో ఈ కొండ మీదకి వెళ్ళి మొత్తం హంపి వ్యూ ఇట్లున్నది. The best time ఈ రీసెంట్ టైమ్స్లో మీరు ఎవరైనా రావాలనుకుంటే you can follow you know do message me on Instagram. నాకు అక్కడ ఉన్న కాంటాక్ట్స్ నేను మీకు షేర్ చేస్తాను. హంపీలో మనకు తెలిసిన వాళ్ళదే మంచి రిసార్ట్ ఉంది. You can go Be there and spend your good time. And it's time for us to move. హైదరాబాద్కి వెళ్ళిపోవాలి. యాక్చువల్లీ we had ఒక వన్ డే టైం మాత్రమే ఉండే. ఆ టైంలో we plan this trip just to show you guys how Hampi is around. Thank you so much. And we need to go pack our bags. This is our hotel where we stayed back, and it's more like a resort with a swimming pool, everything. And I hope you like this video. Thank you so much for you know encouraging us ఇప్పటి వరకు వీడియో చూసి. అండ్ మా పాత వీడియోలు చూడకపోతే ప్లీజ్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.